తిరుప్పావై 23 డవ పాశురము. మారిమలై ముళ్ళంజిల్ మన్నిక్ కిడందురంగుం சிறிய சிங்கம் அறிவித்து தீவிழித்து வேரி மையறு பொங்கு வெப்பாடும் பேருந்துதறி மூரி நிமிர்ந்து முள்ளங்கி புறப்பாட்டு పొదరుమా పోలే నీ పూవై పూవన్నా ఉన్ కోయిల్ నిన్రంగానే పొందారులి కొప్పుడయ్యా சிறிய సింహాసనత్తిరిందు యాము వంద కారియమారాయందరులేలో రేంబావాయ్. 33వ పాశురమునకు తాత్పర్యము. పర్వత గుహలో వర్షాకాలమునందు కదలక మెదలక పరుండి నిద్రించుచున్న శౌర్యవంతమగు సింహము మేల్కొని తీక్షణముగా చూపుల నటు నిటు ప్రసరింపజేయుచు తన శరీరముపై వెంట్రుకలను నిల్చున్నట్లు చేసి అన్ని వైపుల కూలుచు దొర్లి దులుపుకొని వెనుకకు ముందునకు శరీరమును చాపి గర్జించి గుహ నుండి వెలువడి వచ్చునట్లు నల్ల అవిసి పువ్వు వంటి శరీర ఛాయ గల స్వామి, నీవు ప్రసాదము నుండి ఇట్లే వెలుపలకు వేంచేసి రమణీయ సన్నివేశము గల లోకోత్తరమైన సింహాసనమును అధిష్ఠించి మేము వచ్చిన పనిని తెలిసి కొనవలసిందిగా ప్రార్థించుచున్నాము. ఆండాళ్ తిరువడిగలే శరణం.